తేదీ ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు రోజు ఆ, సాయంత్రం సెవెన్ థర్టీ ప్రాంతంలో Syed Zaheer, age twenty two years, ఇతడు ఆటో డ్రైవర్, బంగారుగూడ. అతడు వచ్చి ఆ, ఆదిలాబాద్ రూరల్ పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతను ఇచ్చిన పిటిషన్ సారాంశం ఏంటంటే, తేదీ eight eight one twenty twenty five రోజు అతడు బ- ఆదిలాబాద్ పట్టణంలోని వినాయక చౌక్లో ఉండగా ఆ, షేక్ ఎజాజ్ మరి అతని అనుచరులు కొందరు ఆ వినాయక చౌక్ వచ్చి ఆ, ఒక ఆటోలో అతన్ని బలవంతంగా అబ్డక్షన్ ఆ, చేసి ఆ, బంగారుగూడలోని షేక్ సలీం అలియాస్ కైంచి సలీం ఇంటికి తీసుకొచ్చి ఆ ఇంటిలో బంధించి, ఆ, నువ్వు ఆ సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలు పెట్టి పెట్టావు, ఆ, వైరల్ చేసి ఇన్సల్ట్ చేస్తున్నావు అన్న అనుమానంతో ఆ, సయ్యద్ జహీర్ను ఆ, బట్టలు తీసి ఇన్హ్యూమెన్గా ఈ షేక్ ఎజాజ్ కొట్టడం జరిగింది. దానికి ఆ, ఇంకొంతమంది వ్యక్తులు, ఆ, సలీం అలియాస్ కంచి సలీం, ఆ, ఇతడు ఇతడు స్ట్రాంగ్ సపోర్టర్, ఇతని ఇంటిలోనే అది బంధించి ఈ నేరం చేయడం జరిగింది. ఆ, ఇత- వీరిద్దరితో పాటు ఆ, అమర్ చావుస్, సయ్యద్ జుబేర్ వీరు పక్కకుండి ఆ, సెల్ ఫోన్లో వీడియోలు తీస్తూ అబెట్మెంట్ చేయడం జరిగింది. తర్వాత షేక్ సోహెల్, హసీబుల్లా మరియు రాహిల్, ఇంకో సమీర్ వీరు కూడా పక్కకుండి అన్ని వాళ్ళు అతను వారు ఎజాజ్ కొంతమంది వ్యక్తులు నేరం చేస్తున్నప్పుడు చేస్తున్నప్పుడు వీళ్ళు ప్రోత్సహించడం జరిగింది అని చెప్పి ఇచ్చిన ఫిర్యాదు మేరకు మేము rural P S crime number eighty four by twenty five under section one twenty six clause two, one twenty seven clause two, one forty clause three, one thirty three, one one five clause two, three fifty one clause three, read with three clause five B N S కింద కేసు నమోదు చేసి మా రూరల్ ఎస్ఐ ముజాహిద్ దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. ఆ, ఈ కేసులో ఆ, అన్ని సాక్ష్యాలు, సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు అవన్నీ సేకరించి ఆ, నిందితులను ఆ, ఐడెంటిఫై చేయడం జరిగింది. దానిలో ముఖ్యంగా ప్రధానంగా ఈ షేక్ ఎజాజ్ అనే ప్రధాన నిందితుడు, ఆ, ఇతడు ఆ, వీరు షేక్ సోహెల్, సలీం, షేక్ ముజీబ్, హసీబుల్లా, అమర్ చావుస్, సయ్యద్ జుబేర్, సమీర్ వీళ్ళందరూ కలిసి ఆ, అతన్ని సయ్యద్ జహీర్ను కిడ్నాప్ చేసి ఆ, బాగా కొట్టి గాయపరచడం జరిగింది. తర్వాత ఆ, వారికి మళ్ళీ పోలీస్ కంప్లైంట్ ఇస్తే కూడా నిన్ను చంపేస్తామని చెప్పి బెదిరించడం మూలంగా ఆ, జహీర్ ఆలస్యంగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇందులో నుండి ఆ, ఒక ఆరుగురిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. షేక్ ఎజాజ్, షేక్ సోహెల్, షేక్ ముజీబ్, హసీబుల్లా, అమర్ చౌస్, సయ్యద్ జుబేర్. ఆ, మిగతా దీనిలో ప్రధాన నిందితుడు సలీం అలియాస్ కంచి సలీం, ఆ, ఇతడు పరారులో ఉన్నాడు. ఈ కంచి సలీంపై ఇప్పటికే ఒక సెవెన్ ఎయిట్ కేసెస్ ఉన్నాయి. ఒక మర్డర్ కేసులో కూడా నిందితుడు, ఆర్మ్స్ యాక్ట్లో కూడా వన్ టౌన్ కేసులో నిందితుడు. అతడు ఆ, పరారులో ఉన్నాడు. అతని గురించి ఆ, మా పోలీస్ టీంలు ఆ, వెతుకుతున్నాయి.
ఆ, వీరిని వీరి వద్ద నుంచి ఆ రోజు కిడ్నాప్కు ఉపయోగించిన auto number T S zero two U C thirty five eighty five మరియు ఆ, కొట్టు కొట్టుతున్నప్పుడు బాధితుడిని ఇండిస్క్రిమినేట్గా కొడుతున్నప్పుడు ఆ, వీడియోలు తీసిన ఆ, రెండు మూడు సెల్ ఫోన్లు, అమర్ చావస్ సెల్ ఫోన్ ఒకటి, సయ్యద్ జుబేర్ సెల్ ఫోన్ ఒకటి, తర్వాత దాన్ని షేర్ చేసిన Sheikh Ejaz A one cell phone, మూడు సెల్ ఫోన్లు ఆ, సీజ్ చేయడం జరిగింది. మేము ఆ, తెలియజేసేది ఏంటంటే ఎవరైనా ఈ రౌడీజం చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో ఆదిలాబాద్ డివిజన్లో రౌడీజానికి ఛాన్స్ లేదు. రౌడీజం చేసినా, ఆ, సంఘ వ్యతిరేక పనులు చేసినా, ఆ, ఏదైనా పోలీసులకు ఆ, పోలీ- మన చట్ట వ్యతిరేకంగా ఆ, చట్టాన్ని చేతిలోకి తీసుకొని ఇలాంటి ఆ, నేరాలు చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. మీకేమన్నా బాధలు ఉంటే ఆ, మాకు పోలీసులకు కంప్లైంట్ ఇవ్వండి. అంతేగాని ఆ, పోలీసులు చేయాల్సిన పని, చట్టం చేయాల్సిన పనిని ఆ, మేం చేస్తామని చెప్పి ఆ, మీరు కిడ్నాపులు చేసి బంధించి అన్యాయంగా ఒక బాధితుడిని ఆ, అట్లా కొడితే అది కరెక్ట్ కాదు. ఆ, ఇంకొకసారి వీరందరి కౌన్సిలింగ్ కూడా చేయడం జరిగింది. ఆ, మెయిన్ కంచి సలీం ఆ, అతనిపై రౌడీ షీట్ కూడా మ్, మేము ప్రపోజల్ ఉన్నది. ఆ, ఈ కేసులో వీరందరినీ ఐడెంటిఫై చేసి ఆ, ఆరుగురిని ఈరోజు రిమాండ్ చూపించిన మా rural C I Paninder, rural S I Mujahid మరియు రూరల్ స్టాఫ్ను నేను అభినందిస్తున్నాను.